రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం మల్లారెడ్డిపేట గ్రామంలో హోలీ పండుగ ఘనంగా జరిగింది. రంగుల పండుగ సందర్భంగా వివిధ ప్రాంతాల్లో ఉంటున్న స్నేహితులు, గ్రామస్తులంతా స్వగ్రామానికి తరలివచ్చి వేడుకల్లో పాల్గొన్నారు. ఒకరిపై ఒకరు పరస్పరం రంగులు చల్లుకుంటూ పండుగను ఘనంగా జరుపుకుని శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఊరంతా చిన్న పెద్దల కేరింతలతో పండుగ వైభవంగా జరిగింది. ముందు రోజు రాత్రి గ్రామంలోని కాముని దహనం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. గ్రామంలోని ఇండ్ల నుంచి పాత వస్తువులను సేకరించి ప్రధాన కూడలి వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కామదహన కార్యక్రమాన్ని నిర్వహించారు. వేడుకల్లో గ్రామస్తులు ఉత్సాహంగా పాల్గొన్నారు.
అరే నువ్వు ఎందుకు పోతావురా? అరే నువ్వు ఎందుకు పోతావురా?